హాయ్ ఫ్రెండ్స్, ఇక ఇవాళ అయితే మా కూలోళ్ళు అయితే దావత్ అడిగిరు. పత్తి లాస్ట్ అయిపోతుంది ఇవాళ. ఇంకా దావత్ ఇవ్వమని చెప్తే ఇక సరే అని చెప్పేసి అన్నాము. ఇక సామాన్ అంతా తీసుకొచ్చినాము. ఇక ఈ వేప చెట్ల దగ్గర చల్లగా ఉంది కదా, ఇక్కడనైతే ముందుగా స్టార్ట్ చేద్దాము. ముందైతే ఇదంతా క్లీన్ చేసుకుందాము, ఓకేనా? తర్వాత పొయ్యిరాళ్ళు అయితే పెట్టి స్టార్ట్ అయితే చేద్దాము. నన్నే వంట చేయమని చెప్పారు. ఇదంతా అయితే క్లీన్ చేద్దాం ఫస్ట్. క్లీన్ చేసేసి వంట మొదలు పెట్టాలి ఇక. ఫ్రెండ్స్, ఇక పొయ్యిరాళ్ళు అయితే ఇక్కడ గుండ్లు అయితే మస్తు ఉన్నాయి. ఇక తెచ్చిన పొయ్యి అయితే సెట్ చేస్తున్నా. సెట్ చేసి ఇది పెడదామా, ఇది పెడదామా? మొత్తం అయితే క్లీన్ చేసేసినాము, పొయ్యిరాళ్ళు అయితే సెట్ చేసినాము. ఇక కట్టెలు కూడా తీసుకొచ్చి ఇక్కడ వేసిన. ఇంకొకటి పెద్ద కట్టె ఉంది, ఇదైతే ఇరవాలి. లే, లే, లే. కట్టెలు అయితే వేసిన. ఇంకా మళ్ళీ మధ్యలో గిరగనట్టుంది. ఇక ఇది సరిపోతే చాలకపోతే చూద్దాం లేండి. ఇక్కడనైతే వేస్తున్నా, సరిపోకపోతే మళ్ళీ చూసుకొద్దాం. ఇక్కడనే కదా చాలా కట్టెలు ఉన్నాయి. ఇక్కడనైతే చూడండి, వేప చెట్టు దగ్గరనే మా చిన్న లేగ దూడ, మా బర్రె అయితే మేస్తున్నాయి ఇక్కడనే. ట్రాక్టర్ వచ్చేసి ఇక్కడ ఆపేసినాము. అన్ని అయితే సామాన్లు వేసుకొని బస్తాలు తీసుకొచ్చినాము. ఏరేటోళ్ళు అయితే ఏరుతూనే ఊరు పత్తి. ఇక మేమైతే వంట చేస్తున్నాం. హాయ్ ఫ్రెండ్స్, ఇక పరద అయితే మర్చిపోయి వచ్చిన. ఇక బస్తాలు అయితే ఈ విధంగా సెట్ చేసినాము కూర్చునేటట్టు. ఇవైతే లేవకుండా మంచిగా ఆడొకటి ఆడొకటి బరుగులు అయితే పెట్టేసినాము. ఇంకా ఇందులో కూర్చొని అయితే ఇక పూరీలు అయితే చేస్తాం ఫస్ట్, తర్వాత చికెన్ అయితే వండుతాం. ఇక అవి ముందు ముందు వీడియో అయితే చూపిస్తాం మీకు. నాని పొడుస్తుంది, లేదు పొడుస్తారు, వెనకంగా పొడుస్తుంది. లేగతో ఆట ఆడుతున్నాడు మా వాడు. నడు నాన్న, పొడుస్తుందమ్మా. ఇంకరా అటువైపు మేస్తుంది అంతా.
అందరూ చూస్తారు.
పొయ్యి మంట పెడుతున్నాం. గాలి అయితే మస్తు ఫుల్ గాలి వస్తుంది. అరే కవర్ దేనా రే మొన్న?
ఇవే తెచ్చినావా?
గాలి వస్తున్నా సరే కష్టపడి మరి పొయ్యి అయితే అంటు పెట్టినాము. గాలి అయితే మస్తు గాలి వస్తుంది. ఫైనల్ గానైతే అంటుకుంది పొయ్యి. ఇక ఫస్ట్ అయితే చికెన్ వండుదాం అనుకుంటున్నాము, తర్వాత పూరీలు ప్రిపేర్ చేయొచ్చు. పిండి నానేసరికి చికెన్ అయితే అవుతుంది. కట్. ఏం చేస్తున్నావు చిట్టమ్మా? ముందైతే పిండి అయితే విసుకుతుండ్రు పూరి కోసం అయితే.
ఓకే.
ఫ్రెండ్స్, ఇక ఆ పూరి కోసం అయితే పిండి అయితే కలుపుతున్నాము. ఇక నేను నాకు ఒక్కదానికి కాదని చెప్పి ఆ చిట్టెల్లి కూడా హెల్ప్ చేస్తుంది. అసలు చెప్తే అసలే వినట్లేదు. ఎక్కువ పిండి కాబట్టి కలపడానికి అయితే మస్తు రిస్క్ అనిపిస్తుంది. కొంచెం కొంచెం అయితే కలిపి ముద్దలుగా చేసి పెడతా. ఈలోపు చికెన్ అయితే పొయ్యి మీద వేద్దాము. ఇది వాష్ చేసి పెట్టుకున్నామని బేషన్లో పెట్టి పెట్టిన. కట్ కట్ అయితే మంచిగా పిసికి పెట్టిన. కొద్దిసేపు అయితే నాననిద్దాం. చికెన్లకైతే ఫస్ట్ గిన్నె పెట్టినాము. ఆనియన్స్ అయితే చాకు మర్చొచ్చి వచ్చిన ఒక మూతతోనైతే కట్ చేసినాము. ఇంకా ఫస్ట్ అయితే చికెన్ పొయ్యి మీద వేద్దామని చెప్పి గిన్నె అయితే పెట్టినాము. ఫస్ట్ అయితే నూనె వేసినాము. చికెన్ అయితే వాష్ చేసి పెట్టుకున్నాము. ఆయిల్ అయితే పోసిన. నెక్స్ట్ అయితే ఆనియన్స్, ఇంకోటి కూడా ఉంది, ఆనియన్ కట్ చేస్తే అయిపోయినా చాలా.
చాలు.
ఆయిల్ హీట్ అయింది, ఆనియన్స్ అయితే వేస్తున్నా. యాక్చువల్గా ఇంటికాడ ప్రిపేర్ చేసుకొద్దాం అనుకున్నాము. మా ఆయన వచ్చి ఇక్కడనే ఉండాలని చెప్తే ఇక్కడైతే ఉంటున్నాము. వనవాసం అయితే వచ్చేది ఉండే, ఇక్కడ మస్తు ఇష్టం ఉండే రావాలని, కానీ పోయినసారి అయితే ఫుల్గా వర్షం పడింది ఈసారి వనవాసం వచ్చేటప్పుడు, అందుకని చెప్పేసి ఇక రాలేదు. ఇప్పటికైతే వంట చేస్తుంటే ఇక్కడ మంచిగా అనిపిస్తుంది, చెట్టు కింద కాబట్టి. ఇది పూరి కోసం తెచ్చిండ్రు. ఇది అలాగా కడుగుదామా? ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం అయితే పెద్ద పెద్ద ముక్కలుగానైతే వచ్చినాయి, ఎందుకంటే మేము మూతతో కట్ చేసినాం, చాకు మర్చిపోయి.
ఇందులోనైతే సాజీరా మసాలాలు అయితే వేసుకుందాము. ఫస్ట్ చేయాల్సి ఉండే కానీ మర్చిపోయి ఇప్పుడు వేసినాం. గుండ్లు అయితే బాగా సెట్ అయిపోయినాయి పొయ్యికి. మేము గుంటక తోలినా కానీ ఇక్కడనైతే కూర్చొని తింటాడు బావ ఈ గుండు మీద. సీట్ అయితే బాగుంటది ఈడ. నెక్స్ట్ చికెన్ అయితే వేస్తున్నాము. చెట్టు కింద వంట చేస్తుంటే మస్తు అంటే మస్తు అనిపిస్తుంది. తింటారు. ఇప్పుడైతే వేసినాము, మంచిగా కలుపుతున్నాము. మంచిగా కలిపేసి కాసేపు అయితే కుక్ అవ్వనిద్దాం. ఇంగ్రీడియంట్స్ అయితే ఇక్కడ పెట్టుకున్నాము. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొనుక్కొచ్చిన, దంచే టైం లేకుండే, డైలీగా పనికొస్తున్నాం కదా అందుకని చెప్పి ఇంకా దంచలేదు.
నేను ఎత్తలే, వద్దులే.
ఇంకో పొయ్యి అంటు పెట్టేసినాము. ఇక ఇక్కడ పొయ్యిరాలు అయితే మస్తుగా ఉన్నాయి మా చిలకల. ఇక్కడ పూరీకైతే అంటు పెట్టినాం పొయ్యి. ఇక్కడ వచ్చి చికెన్ అయితే రెడీ అవుతుంది.
ఉప్పు వేసినావా?
ఇందులోనైతే సాల్ట్ వేస్తున్నాము. కుక్ అవుతుంది చికెన్, ఒక 10 మినిట్స్ లో కుక్ అయిపోతుంది. ఇక్కడ వచ్చి ఇస్తారు కట్టలు, గ్లాసుల కట్టలు అయితే తెచ్చి పెట్టినాము. అక్కడ చూసి రా మా ఆవ అయితే మేస్తుంది. మంట వచ్చి మండుతుంది. ఇప్పుడు కడాయి పెట్టినాము పూరి చేస్తానికైతే. ఫస్ట్ కడాయి వేడి కావాలి. ఇందులోనైతే హీట్ అయిపోయింది, ఇక ఆయిల్ అయితే పోద్దాము.
పిండి వచ్చేసి 3 కేజీల పూరీలు చేయాలి ఇప్పుడు. నూనె సరిపోద్దా? ఇప్పుడు కొద్దిగా పసుపు అయితే వేస్తున్నా. పూరి చేయడం స్టార్ట్ చేసినాము. చాలా పెద్ద పెద్దగా చేస్తున్నాము. రెండు తినంగానే కడుపు నిండాలి, అట్లా చేస్తున్నాం. ఇంకా పూరి అయితే వేసినాము, మొత్తం రొట్టె చేసినట్టే చేసినాము పూరి అయితే. హీట్ అవుతుంది చూడుర్రి మా పూరి. పొంగింది, పొంగింది. ఇంకా కొంచెం హీట్ కావాలట్టుంది. చికెన్ అయితే కుక్ అవుతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నా. మంచిగా కలపాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత. ఒక దిక్కు అయితే పూరీలు రెడీ అవుతున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఇక పూరీలు అయితే చేస్తున్నాము దావత్కి. చూడుర్రి, మేమైతే ఒక్కటే లక్క కోల తెచ్చిన, ఇక పల్లె మీద అయితే చేస్తున్నా. చూడండి, అక్కడనైతే కూర ఉడుకుతుంది, ఇక్కడనైతే పూరి అవుతుంది. ఫాస్ట్ ఫాస్ట్ గా చేసేయాలంట, మా వాళ్ళు అయితే మస్తు ఆకలి మీద. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కళ్ళు అయితే మస్తు మండుతున్నాయి. ఇప్పుడైతే కారం వేస్తున్నాము. పూరీలు అయితే ఇవైతే అయినాయి. కారం అయితే వేసినాము, మంచిగా కలిపేయాలి, మంచిగా ముక్కకు పట్టాలి కారము. పోసి. బస్లే, బస్లే అమ్మా. కొంచెం సాల్ట్, కొత్తిమీర అయితే వేద్దామని చెప్పి మంచిగా చుంచుతున్నాం. పూరీలు అయితే రెడీ అయినాయి, కొన్ని అయితే రెడీ అయినాయి. ఇప్పుడు ధనియాల పిండి, గరం మసాలా అయితే వేస్తున్నాము.
చాలా.
ఒకసారి అయితే కలుపుదాని. చికెన్ అయితే ఉడికింది.
చికెన్?
చార్ లాయా.
చారా?
4 కేజీస్.
क्या है कि?
బా, ఫుల్ కలర్ఫుల్ అనిపిస్తుంది చికెన్. చూసిర్రా? ఇక వంట అయితే రెడీ అయింది. ఇక పూరీలు అయితే ఉన్నాయి. ఇక పిండి అయితే చాలానే ఉంది. ఇప్పుడు కొన్ని అయితే చేసినాము. ఇక చేస్తే ఇక రెడీ అయిపోయినాక మళ్ళీ ఒకసారి క్లిప్ అయితే పెడతా. ఇక చికెన్ అయితే కుక్ అయిపోయింది. ఇక దించేద్దాము. నేనైతే మసిగుడ్డ మర్చి వచ్చిన. ఇక ఎట్లా అంటే ఒక బస్సతోనైనా దింపుదా అని చెప్పి దింపుతాను. బస్సతోనైతే దింపుతున్నాము. కుక్ అయిపోయింది చికెన్. ఇక్కడ నీట్గా ఉన్న ప్లేస్ దగ్గర అయితే పెట్టేద్దాము. కానీ किसका सागु? मोलका सागु, किसका सागु? तुम्हारा सागु? हाँ, काय का सागु तेरा चिचने? ఇగో పూరీలు అయితే రెడీ అయినాయి చూడండి. ఇంకా కొంచెం ఉన్నాయి. మస్తు అంటే మస్తు అలసిపోయినాం మేము. చికెన్ అయితే రెడీ అయిపోయింది. काय का सागु చిచాని? చిచాని అంటున్నా, పుప్పు. ఆహా. నా చిటితల్లి అయితే ఇగో ట్రాక్టర్ మీద బిజీగా ఉంది, ట్రాక్టర్ తోలుతుంది. అరే చిచాని, खाना नहीं खाएंगे, कायको, कायको అమ్మా? కాయకు? చిన్నమ్మ అయితే ఇంతసేపు ఏరుకొని వచ్చినాము. ఇక మిగతా వాళ్ళు ఏరిరు కదా, మేమైతే దావత్కి అన్ని ప్రిపేర్ చేసినాము. వీళ్ళు ఏరుకొచ్చి బస్తాలు అయితే ఈడేసిర్రు. ఇక ఒక 5 మినిట్స్, 10 మినిట్స్లో దావత్ అయితే రెడీ అయిపోతుంది. అరే చిచాని, చెప్పు.
ఏం చెప్పాలి? ఇవాళ దావతి, ఫుల్ దావతి ఇవాళ మాకు.
మరి అందుకోసమే ఇక మా కోసం ఎప్పుడు రెగ్యులర్గా వస్తారు కాబట్టి ఇక మీకోసం దావత్ ప్లాన్ చేసిన.
పండగ చేసుకున్నట్టే.
ఇక ఎల్లుండి అయితే సంక్రాంతి పండుగ, మళ్ళీ వీలు కాదని చెప్పేసి వాళ్ళనైతే ప్లాన్ చేసినాం. ఇంకా చెప్పు చిన్నమ్మా.
పండగ మళ్ళా సంవత్సరానికి మళ్ళా పండగ మాకు. సంవత్సరం సంవత్సరం పండగే.
రెగ్యులర్గా మనకు వస్తారు కాబట్టి వాళ్ళకైతే దావత్ ఇస్తాం మేము ఎప్పుడు.